Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం సాగర్ highway కి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి నాదర్గుల్ టు గుర్రంగూడక వెళ్లే రూట్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ ఇక్కడ మెయిన్ రోడ్ చూపిస్తున్నాను, 100 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది మనకి రెడీ టు ఆక్యుపై. ఓవరాల్ గా కాలనీ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కాలనీ. అండ్ ఇటు సైడ్ మనకి రైట్ సైడ్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చి నాదర్గుల్ జే సూర్యపట్నం అండి, గుర్రంగూడ. సో ఇక్కడ చూస్తే ఇంటి ఎదురుగా మనకి 25 ఫీట్ రోడ్ వచ్చింది. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ప్రాపర్టీ అనేది కనిపిస్తుంది. వీళ్ళకి 2 ప్రాపర్టీస్ ఉన్నాయండి, రెండు కూడా G+1 అంతా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. అండ్ ఇది మనకి 100 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. మనం ఫైనల్ గా ప్రాపర్టీ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూస్తే మనకి 25 ఫీట్ రోడ్ అండి. సో కాలనీ మొత్తం చూసారా, చాలా మంది ఉన్నారు కూడా, మంచిగా చెట్లు అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎదురుగా చూపిస్తు చూడండి, మనకి ఇక్కడ ఏమో మనకి ఇంటి ఎదురుగా గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ బైక్ కూడా ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్లోప్ చూస్తున్నారా, మంచిగా కార్ పార్కింగ్ కోసం స్లోప్ మంచిగా ఇచ్చారు. అండ్ గేట్ కూడా చాలా మంచిగా ఉందండి, క్వాలిటీతో చేశారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూస్తే మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. సో వీళ్ళకి ఆల్రెడీ 2 ప్రాపర్టీస్ ఉన్నాయి విత్ సేమ్ సైజెస్ అండి, 100 స్క్వేర్ యార్డ్స్. ఇది కూడా మనకి 100 స్క్వేర్ యార్డ్స్ ప్రాపర్టీ. సో ఒకసారి డిలే చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ మనకి చూస్తే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో ఈజీగా 2 కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ బైక్స్ కూడా వస్తుందండి. సో ఓవరాల్ గా పైన ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. అండ్ లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ మనకి పిల్లర్ కి కూడా మంచిగా టైల్స్ గ్రానైట్స్ అనేటివి పెట్టారు. బోర్ అండ్ సంప్ ఉందండి, వాటర్ ఫెసిలిటీ ఈజీగా అవైలబుల్ గా ఉంది. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారండి ఈ హౌస్ అనేది. సో పార్కింగ్ ఏరియా చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ సైడ్ చూస్తే మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు, అంటే బట్టలు ఆరేసుకోవడానికి. ఇటు కూడా మనకి ఇటు సైడ్ కూడా మనకి సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మెయిన్ డోర్ దగ్గర చాలా మంచిగా గ్రానైట్స్ తో అండ్ టీక్ వుడ్ డోర్ పెట్టారండి ఇక్కడ. సో క్వాలిటీ డోర్ ఉంది. సో ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. టీవీ పాయింట్ లో మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో మనం ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, సో చాలా బాగుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి ప్రతి రూమ్ లో. అండ్ ఎదురుగా మనకి కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ చూస్తే మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి. ఒకసారి మనం కామన్ వాష్రూమ్ చూద్దాం పదండి. సో ఇది మనకి కామన్ వాష్రూమ్. సో చాలా బాగుంది, చిన్నగా ఉంది. అండ్ మనకి విండో కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది ఇండియన్ వాష్రూమ్. కిచెన్ ఏరియాలోకి వెళ్దాం పదండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి ఇట్లా మంచిగా పార్టిషన్ లాగా ఇచ్చారు. సో బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి కిచెన్ ఏరియా. సో దీంట్లో మనకి ఇక్కడ ఎల్ షేప్ లో కిచెన్ ఏరియా ఇచ్చారు, సింక్ ఇచ్చారండి. సో చాలా బాగుంది కిచెన్ ఏరియా, సింపుల్ గా మనకి టైల్స్ కూడా మంచిగా పెట్టారు. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జ కూడా ఇచ్చారు. ఇక్కడ మనం దేవుడి రూమ్ లాగా కూడా తీసుకోవచ్చు, ఇటు పూజ రూమ్ లాగా ఇక్కడ పటాలు పెట్టుకోనికే. అండ్ మనకి ఇక్కడ కూడా మంచిగా సెల్ఫ్స్ ఇలాంటివి ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్ చూసారు, చాలా స్పేషియస్ గా ఉంది. మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారు కదా, చాలా డిఫరెంట్ గా చాలా మంచిగా ఉంది. అండ్ పెయింటింగ్ కూడా చాలా కలర్ఫుల్ గా అంటే చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. సో చాలా బాగుందండి. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు కాబట్టి మనకి ఇంటీరియర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఇంటీరియర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్, అంటే బడ్జెట్ అనేది మనకి మిగిలిపోతుంది. అండ్ ఇది మనకి వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ మనకి విండో ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా బెడ్రూమ్ లో మనకి విండో కూడా ఇచ్చారు మంచిగా. అండ్ మస్కిటో నెట్ కూడా ఇచ్చారు, స్లైడింగ్ టైప్ విండో అండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. ఇది G+1 building. So final గా మనం పైకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, పైకి వస్తున్నా కూడా పిల్లలు ఏమైనా పెయింటింగ్ గలీజ్ చేయకుండా మంచిగా మనకి గ్రానైట్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, అండ్ స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా ఇచ్చారండి. అంటే ఏమైనా సామాన్లు ఈజీగా తీసుకొని రావచ్చు. అండ్ ఇక్కడ చూస్తే ఇది మనకి బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ మనకి మంచిగా స్టీల్స్ పైప్ పెట్టారు. అండ్ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తున్నా చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ ఈ బయట కూడా మనకి బాల్కనీలో చైర్స్ వేసుకొని కూర్చోడానికి బాగుంది. అండ్ ఇక్కడ ఎదురుగా చూస్తున్నాను మనకి మెయిన్ డోర్ చాలా టీక్ వుడ్ తో పెట్టారు, చాలా మంచిగా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది మనకి లోపలికి వచ్చేసాం. ఇక్కడ చూసారా పార్టీషన్ చాలా బాగుంది కదా. సో ఒక టెంపుల్ లో వచ్చినట్టుంది. సో ఇది మనకి హాల్. సో హాల్ లో చూసారా పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా వెరైటీగా కలర్ తో మంచిగా ఇచ్చారు. ఎదురుగా మనకి టీవీ పాయింట్, టీవీ పాయింట్ లో కూడా మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారండి. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పెయింటింగ్ వర్క్ చూస్తున్నారా, చాలా ఆసమ్ గా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే పూజా రూమ్ చాలా వండర్ఫుల్ గా ఉంది కదా. సో మంచిగా మనకి గ్లాస్ డోర్స్ తో ఇచ్చారు. సో ఓపెన్ చేస్తున్నాం. సో పూజా రూమ్ లో మంచిగా కూర్చొని చేసుకోవడానికి మంచిగా ఉందండి. అండ్ మనకి టైల్స్ కూడా మంచిగా ఇచ్చారు. ఇది మనకి కిచెన్. సో కిచెన్ లో మనకి ఇది యూ షేప్ లో ఇచ్చారు, చాలా బాగుందండి. ఇద్దరు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ లో మనకి sink, window and exhaust fan and shelves కూడా ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. సో ఇది మొత్తం హాల్ ఏరియా కవర్ చేసాం కదా, ఒకసారి బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. Children's bedroom. So children's bedroom చూసారా, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ వెంటిలేషన్ కూడా చూసారా, చాలా బాగుంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగుంది. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, అంటే పిల్లల బట్టలు పెట్టుకోవడానికి. ఇంటీరియర్ చేసుకుంటే చెప్తున్నాను కదా, చాలా బాగుందండి. అండ్ బెడ్రూమ్స్ కి వెళ్తుంటే ఇక్కడ పైన చూడండి మనకి లైటింగ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. సో కామన్ వాష్రూమ్ లో మనం ఇండియన్ ఆర్ వెస్ట్రన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ మనకి చూడండి చాలా పెద్ద విండో అనేది ఇచ్చారు వాష్రూమ్ లో. అండ్ ఇది మనకి స్లైడింగ్ టైప్ విండో అండి, చాలా బాగుంది.
నెక్స్ట్ మనకి ఇది గెస్ట్ కోసం ఇంకొక వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో చాలా పెద్దగా ఉంది, హైట్ లో ఉంది వాష్రూమ్ కూడా. సో ఇక్కడ మన దీంట్లో కూడా మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అండ్ విండో కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, చాలా డిఫరెంట్ గా చాలా మోడలింగ్ గా పెట్టారు, యూనిక్ గా ఉంది వీళ్ళ హౌస్ మాత్రం. సో ప్రెసెంట్ ఇక్కడ చూస్తే హాల్ చాలా స్పేషియస్ గా ఉంది అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ఇచ్చారండి. సో చూడండి, ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండో చూపిస్తున్నాను. అండ్ వాష్రూమ్ చూస్తే కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. అండ్ వాష్రూమ్ లో మనకి టైల్స్ కూడా పెట్టారు, చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారా, చాలా బాగుంది. సో చాలా క్వాలిటీ ఐటమ్స్ పెట్టారు. అండ్ పైన చూస్తున్నారా, మనకి ఏమైనా సామాన్లు పెట్టుకోవచ్చు కూడా, ఆడ స్పేస్ కూడా ఇచ్చారు, మనకి చాలా స్పేస్ ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. సో ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూపిస్తున్నాను. సో 100 స్క్వేర్ యార్డ్స్ తో మనకి మంచిగా G+1 building అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. మనకి ఇంటి ఎదురుగా 25 ఫీట్ రోడ్ వస్తుంది, 18/50 dimension, east facing, 100% vastu and LRS paid permission అండి. సో చుట్టుపక్కల మొత్తం చూసుకోండి. అండ్ మనకి bore and municipal water available ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. అక్కడ ఎదురుగా చూపిస్తున్న బిల్డింగ్ మనకి Spoorthi engineering college, 100 feet road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. Nadargul MBSR college just 2 kilometers distance and DPS international school just 1 kilometer distance, Sagar highway 2 kilometer distance and Adibatla TCS just 4 kilometers to 5 kilometers వస్తుంది, ఎగ్జాక్ట్లీ 5 వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, పైన మనకి వాష్ ఏరియా లాగా పెట్టారంటే ఏమైనా ఫంక్షన్స్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని ఇక్కడ మంచిగా ఉంది. అండ్ ట్యాంక్ హైట్ కోసం అక్కడ మంచిగా కట్టారు. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, నాకు తెలిసి ప్రాపర్టీ మీకు కంపల్సరీగా నచ్చే ఉంటుంది, ఎందుకంటే 100 స్క్వేర్ యార్డ్స్ అండ్ తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి 78 lakhs అంటున్నారండి బిల్డర్ గారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇటువంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ కోసం మీరు కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.